పవన్ కళ్యాణ్ కాదే లోకేష్ అవునవును నేను అడుగుతా ఉన్న నాయన లోకేష్ మీ నాన్నగారికి కూడా చెల్లెలు ఉన్నట్టున్నారు ఉన్నారా మర్చిపోయేవా మీ మేనత్తలు ఇప్పుడన్నా కట్టారా రాఖీలు ఇప్పుడు కట్టిన సందర్భం ఉందా అక్కడ దాకా ఎందుకు మొన్న ఇల్లు కట్టుకుంటున్నా మీరు ఇక్కడ శంకుస్థాపన చేశారుగా మీ నాన్నగారు మీ చెల్లెల్ని పిలిచి ఏమన్నా పొట్ట చీరలు కానీ మామూలు చీరలు కానీ ఏమైనా పెట్టాడా ఇందుకే కోతల కోస్తవం నాకు అర్థం కాదు ఎన్టీ రామారావుని మోసం చేసి అధికారంలోకి వచ్చి మీ మేనత్తలను మోసం చేసి మీ మేనత్తలను చూసుకునేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావా సిగ్గుండాలు దేనికైనా కూడా ఇలాంటి పిచ్చివాగుడు వాగేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నట్టున్నాడు నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు కాస్త ఆలోచించి మాట్లాడుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నారా లోకేష్ పని నీకెవ్వళ్ళు చెల్లి ఉండట్లేదు ఎందుకంటే నువ్వు ఒకడువి నీకొకడు మీ నాన్న మాత్రమే దేశంలో అందరిని కను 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 అంటున్నాడు మరి ఏంటో నాకు అర్థం కదా నువ్వు కనువు మీ నాన్న కనవు దేశంలో మొత్తం కనాలి ఏదో దొరికింది కదా అని చెప్పి సిస్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయమాక నువ్వు మీ బాబాయిని ఎంత బాగా చూసావో మీ నాన్న మీ నాన్న తమ్ముని ఎంత బాగా చూశారో దేశం అందరికీ తెలుసు నీకు తెలియదేమో మర్చిపోయారు అనుకుంటున్నారేమో కాబట్టి ఇలాంటి పిచ్చిపోతలు దయచేసి పోస ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను